కాలం గడుస్తుంది. Shantanu సత్యవతుల కుమారుడు Vichitraveerయుడు ఇప్పుడు హస్తినాపుర రాజు. Bheeshma తన ప్రమాణం ప్రకారం సింహాసనం అతనికి అప్పగిస్తాడు. Vichitraveerయుడు కాశీరాజు కుమార్తెలు అయిన అంబిక మరియు అంబాలికలను వివాహం చేసుకుంటాడు. కానీ విధి తన వలవేసింది. తొలి వయసులోనే Vichitraveerయుడు వారసులు లేకుండానే మరణిస్తాడు. సత్యవతి రాజ్య భవిష్యత్తు కోసం ఆందోళన చెందుతుంది. Bheeshma ప్రమాణం వల్ల సహాయం చెయ్యలేకపోతాడు. అప్పుడు ఆమెకు గుర్తొచ్చిన వ్యక్తి Vyasa Maharshi, తన సంతానం దివ్య ఋషి. ఆమె వ్యాసుడిని పిలుస్తుంది, ఈ రాజవంశం కొనసాగించేందుకు నీ సహాయం అవసరం ఉంది అని. వ్యాసుడు ధర్మాన్ని గౌరవిస్తూ ఆహ్వానం అంగీకరిస్తాడు. దేవతాశక్తులతో నిండిన ఆ రాత్రి వ్యాసుడు తపోశక్తితో అంబిక మరియు అంబాలికలకు సంతానం ప్రసాదిస్తాడు. అలా పుట్టారు ధృతరాష్ట్రుడు, పాండుడు మరియు మరో కుమారుడు Vidura. వీళ్ల ద్వారానే Mahabharat నడిచే విధి నిర్ణయించబడుతుంది. పాండవులు కౌరవుల పుట్టుకతో యుగయుద్ధం ఎలా ఆరంభమైందో తర్వాతి భాగంలో చూద్దాం.